మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏపీలోని వైసీపీ ప్రభుత్వంపై సామాజిక మాధ్యమాల్లో విమర్శలు చేసిన ప్రవాసాంధ్రుడు యశస్విని సిఐడి అధికారులు అరెస్ట్ చేశారు. ఈ మేరకు శంషాబాద్ ఎయిర్పోర్టులో అదుపులోకి తీసుకున్నారు. గత కొన్ని రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్న తల్లిని చూసేందుకు యశస్వి స్వదేశానికి వచ్చినట్లు తెలుస్తోంది. ఈ క్రమంలో ఎయిర్పోర్టులో దిగగానే సిఐడి అధికారులు అతడిని అరెస్ట్ చేశారు. అయితే అమెరికాలో సాఫ్ట్వేర్ ఉద్యోగిగా పని చేస్తున్న యశస్వి సీఎం జగన్ ప్రభుత్వాన్ని Social Media లో విమర్శిస్తుంటాడు. మరోవైపు యశస్విని CID Arrest చేయడంపై టీడీపీ నేతలు మండిపడ్డారు. జగన్ అరాచకాలను ప్రశ్నిస్తే ద్రోహమా అని ప్రశ్నించారు. ఈ నేపథ్యంలోనే యశస్విని విడిచిపెట్టాలని టీడీపీ నేతలు డిమాండ్ చేస్తున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.